Hi friends, welcome back to our channel. మనం ఈరోజు తొలి ఏకాదశి విశిష్టత, తొలి ఏకాదశి వ్రత కథ గురించి తెలుసుకుందాం. తొలి ఏకాదశి అనే పదంలో తొలి అంటే ఆషాఢశుద్ధ ఏకాదశి. ఇది సంవత్సరంలో మొదటి ఏకాదశిగా భావించబడుతుంది హిందూ కాలమానం ప్రకారం. దీనిని శయన ఏకాదశి, దేవశయన ఏకాదశి లేదా ఆషాఢ ఏకాదశి అని కూడా అంటారు. ఇప్పుడు మనం తొలి ఏకాదశి విశిష్టత గురించి తెలుసుకుందాం. ఈరోజు ఉపవాసం చేస్తే దశవిధ పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతాయి. శ్రీ మహావిష్ణువు నిద్రలోకి వెళ్ళే రోజు కావడంతో ఆయనకు శరణాగతి ప్రకటించుకునే దినంగా భావిస్తారు. ఈ రోజున పూజలు, నామస్మరణ, జపం, దీపారాధన వంటివి చేయడం ఉత్తమం. వ్రతాలు, దానాలు చేయడం ద్వారా అనేక జన్మల పుణ్యం లభిస్తుంది. అసలు ఈరోజు ఏ దేవుణ్ణి పూజించాలో మీకు తెలుసా? ఈరోజు ప్రధానంగా శ్రీ మహావిష్ణువు లేదా శ్రీనివాస స్వామిని పూజించాలి. కొన్ని చోట్ల రంగనాథ స్వామి లేదా శ్రీ వరాహ స్వామిని కూడా పూజిస్తారు. ఈరోజు చదవలసిన స్తోత్రాలు. ఈరోజు కింద పేర్కొన్న స్తోత్రాలు చదవడం ఎంతో శ్రేయస్కరం. ముఖ్య స్తోత్రాలు: విష్ణు సహస్రనామం, నారాయణ కవచం, వెంకటేశ్వర స్తోత్రం, శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం, శతనామావళి, శయన ఏకాదశి వ్రత కథ, పురాణాల్లో వచ్చే కథ చదవడం లేదా వినడం. ఈరోజు చేయవలసిన కార్యాలు: ఉపవాసం. పరమ ఏకాదశి వ్రతంగా రోజంతా ఉపవాసం చేసి ద్వాదశి రోజు ఉదయాన్నే పార్థివ భోజనం, హరిదాసుల ప్రవచన వినికిడి, శంఖనాదంతో దీపారాధన, దీపం వెలిగించి విష్ణువుకు అర్చన చేయడం, తులసి పత్రాలతో పూజ చేయడం, రాత్రి జాగరణ చేసి హరినామ సంకీర్తన చేయడం. స్పెషల్ సూచన: శయన ఏకాదశి రోజున శృంగారం, ధూమపానం, మాంసాహారం, అబద్ధం వంటివి పూర్తిగా వర్జించాలి. రాత్రి నిద్రకు బదులుగా హరినామ సంకీర్తనం, భగవన్నామ జపం చేస్తే విష్ణువు అనుగ్రహిస్తాడని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆషాఢ శుద్ధ ఏకాదశి జూలైలో వస్తుంది. దేవుడు శ్రీ మహావిష్ణువు పూజ, ఉపవాసం, హరినామ స్మరణ, దీపారాధన, స్తోత్రం, విష్ణు సహస్రనామం, నారాయణ కవచం. విశిష్టత: దేవుడు నిద్రలోకి వెళ్ళే రోజు, చాతుర్మాసం ప్రారంభం.
ఇప్పుడు మనం tholi ekadashi వ్రత కథ గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో నిమి చక్రవర్తి అనే మహానుభావుడు రాజ్యాన్ని ధర్మపరంగా పాలిస్తూ భక్తులతో జీవించేవాడు. అతను ఒకసారి దేవతల వంశకథలను తెలుసుకునే ఉత్సాహంతో అంగీరస మహర్షిని దర్శించి అడిగాడు. దేవేశ్వర, ఏ ఏకాదశి అత్యంత పవిత్రమైనది? దానిని ఆచరించడం వల్ల ఏ ఫలితాలు లభిస్తాయి? దయచేసి తెలియజేయండి. అప్పుడు అంగీరస ముని ఇలా చెప్పారు. కథ మొదలు. ఒకప్పుడు శ్రీకృష్ణుడు ధర్మరాజు యుధిష్ఠిరుని అడిగాడట, ఓ రాజేంద్ర, ఆషాఢ శుద్ధ ఏకాదశి పేరు ఏమిటి? దాని విశిష్టత ఏమిటి? అందుకు శ్రీకృష్ణుడు ఇలా చెప్పారు. ఈ ఏకాదశి పేరు శయన ఏకాదశి. ఇది విశిష్టమైన వ్రతం. ఈ రోజున మహావిష్ణువు క్షీరసాగరంలో యోగ నిద్రలోకి వెళతాడు. ఆయన నిద్రించడంతో దేవతలు, మానవులు కూడా ఈ నాలుగు నెలల పాటు సాధనలతో, భక్తితో జీవించాలి. ఇది దేవతల శయన కాలం ప్రారంభమయ్యే దినం కనుక దీన్ని శయన ఏకాదశి అంటారు. కథలో అసలు సంఘటన. చాంద్రవంశానికి చెందిన మంధాత అనే రాజు ఉన్నాడు. అతడు ధర్మవంతుడు, ప్రజాప్రేమికుడు. కానీ అతని రాజ్యంలో భయంకర కరువు వచ్చింది. వర్షాలు పడలేదు. ప్రజలు బాధల్లో మునిగిపోయారు. అప్పుడు మంధాత రాజు అరణ్యంలో వెళ్ళి మహర్షుల పరిగణ కోసం వెళ్ళాడు. అక్కడ అంగీరస మహర్షిని కలుసుకున్నాడు. రాజు మహర్షిని నమస్కరించి ఇలా అన్నాడు. గురుదేవా, నా ప్రజలు కరువుతో బాధపడుతున్నారు. దీనికి పరిష్కారం చెప్పండి. అప్పుడు అంగీరసుడు ఇలా చెప్పారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు శయన ఏకాదశి వ్రతంను ఆచరించండి. మీరు, మీ ప్రజలు అందరూ ఈ వ్రతాన్ని చేస్తే వర్షాలు పడతాయి, పాపాలు తొలగిపోతాయి. రాజు ఆ వ్రతాన్ని ఆచరించాడు. ప్రజలు కూడా ఆచరించారు. వర్షాలు సమృద్ధిగా పడ్డాయి. ఆ రాజ్యం మళ్ళీ సుఖ సంపదలతో నిండిపోయింది. ఈ వ్రతం చేయడం వలన కలిగే ఫలితం. ఈ వ్రతం చేయడం వల్ల పాపాలు నశిస్తాయి, వంశపారపర్యానికి శుభం కలుగుతుంది, వర్ష భయం, కరువు తొలగిపోతాయి, విష్ణు అనుగ్రహంతో మోక్షం లభిస్తుంది. శయన ఏకాదశి వ్రత విధానం. ఉపవాసం చేయాలి. తులసి దళాలతో విష్ణువును పూజించాలి. విష్ణు సహస్రనామం, నారాయణ కవచం పఠించాలి. రాత్రి జాగరణ చేయాలి. ద్వాదశి రోజున బ్రాహ్మణ భోజనం లేదా అన్నదానం చేయాలి. ఈ కథను వ్రతం చేసే రోజు వినడం లేదా చదవడం తప్పనిసరి. మీరు కూడా ఈ వ్రతం చేసుకొని ఆ విష్ణుమూర్తి అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.